మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
కార్తీ మూవీ సర్దార్ నిదానంగా వసూళ్ల వరద పెంచేస్తోంది. మూడు వందల ఎనభై నుంచి ఐదు వందలకు ఈ సినిమా స్క్రీన్ల సంఖ్య పెరిగింది. ఇక సర్దార్ టూ సమ్మర్లో మొదలవ్వబోతోందని తెలుస్తోంది. పుష్ప త్రీ మీద గత కొన్ని రోజుల నుంచి గుసగుసలు పెరిగాయి. అయితే ఏది అఫీషియల్ గా తేలలేదు. కానీ పుష్ప త్రీ టైటిల్ మాత్రం పుష్ప the rampage అనే పేరు కొత్తగా ప్రచారంలోకొచ్చింది. చిరు, రవితేజ కలిసి చేస్తున్న మూవీ వాల్తేరు వీరయ్య. ఇందులో ఇద్దరు కలిసి చిందేసిన సాంగ్ పూర్తయింది. ఈ పాటని క్రిస్మస్ కి రిలీజ్ చేయబోతున్నారట. సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా తీస్తున్న త్రివిక్రమ్ కొత్త షెడ్యూల్ ప్లాన్ చేశాడు. కథల్లో మార్పులు సిద్ధం చేశాడు. ఆల్రెడీ సూపర్ స్టార్ మహేష్ కి కొత్త వర్జన్ చెప్పటంతో రెండో షెడ్యూల్ కి ప్రిన్స్ ఓకే అన్నట్టు సమాచారం అందుతోంది. సమంత మూవీ యశోద రిలీజ్ కి రెడీ అయ్యింది. వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతోంది. అయితే ప్రీ రిలీజ్ బిజినెస్ వంద కోట్లన్న ప్రచారం ఊపందుకుంది. రవితేజ మూవీ టీం ధమాకా ఆఫర్ ఇవ్వబోతోంది. ఈ సినిమా కొత్త పాటతో పాటు కొత్త ప్రోమోని రెడీ చేసింది. నవంబర్లో ట్రైలర్ ని లాంచ్ చేయబోతోంది.